నమస్తే, నేను మీ వెంకట్. AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. డిసెంబర్ 11, 15, 19న సర్పంచ్ ఎన్నికలు, రేపో మాపో ఎన్నికల షెడ్యూలు విడుదల. ముఖ్యంగా మన AVM TELUGU ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ముందుగా మన AVM TELUGU ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఏది ఏమైనప్పటికీ కూడా మీరు వీడియోను మాత్రం పూర్తిగా చూడండి. మీరు పూర్తిగా చూసినప్పుడే మీకు పూర్తి స్థాయిలో మీకు అర్థమయ్యే అవకాశం ఉంటుంది. ఈరోజు మనకు అందరూ తెలిసిన విషయమే, సర్పంచ్ ఎన్నికలు డిసెంబరు 11, 15, 19 తేదీన ఎన్నికల పోలింగ్ జరిగే అవకాశం ఉందని ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రికలో ప్రధాన శీర్షికగా వార్తను ప్రచురణ చేయడం జరిగింది. మరే ఆ ఎన్నికల షెడ్యూల్ కూడా రేపో మాపో విడుదల కానున్నట్టు వెలుగు పత్రికలో ప్రచురణ చేయడం జరిగింది. మనం ముఖ్యంగా ఈ రెండు వార్తల పూర్తి స్థాయిలో మనం గమనించినట్టయితే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్నికలను కూడా త్వరగా పూర్తి చేసుకొని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసుకుని ఒక ఆలోచనతో మాత్రం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఇప్పటికే సర్పంచ్ ఎన్నికలు చాలా లేట్ కావడం కూడా జరిగింది. వాస్తవంగా గ్రామాలలో గ్రామ పంచాయతీ పాలక వర్గాలు లేక గ్రామాలలో పరిపాలన వ్యవస్థ అంతా కూడా కుంటి పడిపోయిన వాస్తవం అందరికీ తెలిసిన విషయమే. చాలా గ్రామాలలో ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్న విషయము ఇది అందరికీ తెలిసిన విషయమే. ఒక పక్క కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రభుత్వ నిధులంతా కూడా, ఆ గ్రాంట్ అంతా కూడా ఆగిపోయిన సందర్భం కూడా అందరికీ తెలిసిన విషయమే. ఏది ఏమైనప్పుడు కూడా ఎన్నికల ప్రక్రియ పూర్తి కానుంది. గ్రామాలలో ఏ గ్రామము, ఏ గ్రామ పంచాయతీ సర్పంచ్ రిజర్వేషను ఎవరికి వచ్చింది, ఏ సామాజిక వర్గానికి వచ్చింది అనేది కూడా రిజర్వేషన్ కూడా అధికారికంగా ఖరారు చేయడం జరిగింది. రేపో మాపో అయితే ఈ 2-3 రోజుల్లోనే కూడా ఎన్నికల నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఉంది. పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా, అధికారులు అందరూ కూడా పూర్తి స్థాయిలో ఏదైతే ఆ కార్యాచరణ కార్యక్రమాలు, ఆ వ్యవస్థనంతా పూర్తి స్థాయిలో చేయాల్సినంత కార్యక్రమం అంతా కూడా పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు అంటే చేసి కంప్లీట్ చేసి అధికారులంతా కూడా, అధికార యంత్రాంగం అంతా కూడా ఎన్నికలకు పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉన్నది. ఎన్నికల కమిషన్ కూడా పూర్తి స్థాయిలో చేయాల్సినంత ప్రక్రియను పూర్తి చేసుకొని రెడీగా ఉంది. ప్రభుత్వం నుంచి వచ్చే ఆదేశాలకు ఎప్పుడైతే నాకు తెలిసి ఈ 1-2 రోజుల్లోనే క్యాబినెట్ సమావేశం ఉండబోతా ఉంది. ఈ క్యాబినెట్ సమావేశంలో ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఎన్నికల కమిషన్ కూడా అదే రోజా లేకపోతే ఒకరోజు ఆ తర్వాత అయినా ప్రెస్ మీట్ పెట్టి అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. ఎన్నికల షెడ్యూల్ను ప్రకటించే అవకాశం ఉంది.
మరి ఇక్కడ ఏది ఏమైనప్పటికీ కూడా ఎన్నికలు చాలా లేట్ అయినప్పటికీ కూడా ఎన్నికలు మాత్రం జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే గ్రామాలలో రాజకీయ వేడి మాత్రం ఎక్కుతూ ఉంది. ఎందుకంటే అభ్యర్థులు పోటీ చేసే ఆశావాహులు అభ్యర్థులు కూడా తమ తమ ప్రచారాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున ప్రచారాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఎక్కడికక్కడ చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఏది ఏమైనప్పుడు కూడా నేను పదే పదే చెప్తా ఉన్నా, ప్రతి అభ్యర్థి గురించి, ప్రతి అభ్యర్థి తెలివితేటల గురించి, ప్రతి అభ్యర్థికి ఏం సబ్జెక్టు ఉంది, ఏం టాలెంట్ ఉంది, ఈయన గెలిస్తే ఏం చేయగలుగుతాడు, అసలు ఈయనతో ఎక్కడ ఈయన మాట్లాడగలుగుతాడా, ఈ అభ్యర్థి ఒకవేళ గెలిస్తే ఈ అభ్యర్థికి నేను కనుక ఓటేస్తే ఈ అభ్యర్థి గెలిచిన తర్వాత ఒక అధికారులతో మాట్లాడగలుగుతాడా, అధికారులతో మాట్లాడే శక్తి సామర్థ్యం ఈ అభ్యర్థికి ఉందా, లేదా ఒక ప్రజాప్రతినిధితో నేరుగా మాట్లాడే శక్తి సామర్థ్యం ఈ అభ్యర్థికి ఉందా, అసలు ఏంటి ఒక సమస్యపై అవగాహన ఉందా, ఈ సమస్యను ఏ విధంగా పరిష్కరించాలని ఒక అవగాహన ఉందా లేదా, అసలు ఈయన ఏం చేయగలుగుతాడు, ఈయన నిధులు తీసుకురావగలుగుతాడా, ఈయన గ్రామానికి అభివృద్ధి చేయగలుగుతాడా, ఈయన సమయం కేటాయించగలుగుతాడా, ఈయన నిత్యం ప్రజల కోసం మాత్రమే ఆలోచించగలుగుతాడా, లేక తన సొంత వ్యాపారాన్ని పెంచుకునే ప్రయత్నం చేసుకుంటాడా, ఈ పదవిని అడ్డం పెట్టుకొని, పదవి పొందిన తర్వాత గెలిచిన తర్వాత ఈ పదవిని అడ్డం పెట్టుకొని ఈ పదవి పేరు చెప్పుకొని వ్యాపారాలను విస్తృతంగా పెంచుకునే అవకాశం ఉంటుందా అనేది ఇలాంటి చర్చలు ప్రతి గ్రామంలో ప్రతి ఏరియాలో చర్చ విస్తృతంగా జరగాల్సిన అవసరం ఉంది. ఈయన సమయం అందుబాటులో ఉంటాడా, ఉండగలుగుతాడా, ఒక ఫోన్ చేస్తే రాగలుగుతాడా, వచ్చిన తర్వాత కూడా డబుల్ గేమ్ ఏమైనా ఆడగలుగుతాడా, మన వైపు వచ్చి ఇంకో వైపు మాట్లాడగలుగుతాడా, సో నిలదొక్కుంటాడా, మన కోసం ఫైట్ చేయగలుగుతాడా, ప్రజల కోసం, ఓటర్ల కోసం, తనకు ఓటేసిన కోసం న్యాయం చేయగలుగుతాడా, సో అండగా ఉండగలుగుతాడా నిజంగా అనేది, గ్రామానికి అండగా ఉండగలుగుతాడా, లేక ఈ పదవి పొందిన తర్వాత ఈ పదవి పేరు చెప్పుకొని తన అభివృద్ధి చేసుకుంటాడా, తన ఆర్థికంగా అభివృద్ధి చేసుకోవడానికి పని చేసుకుంటాడా, ఇంకా వ్యాపారాలను పెంచుకోవడానికి పని చేసుకుంటాడా అనేది ఆలోచించాలి. కాంట్రాక్టు వృత్తిలోకి పోతాడా, కాంట్రాక్టు వ్యాపారాలను పెంచుకుంటాడా అనేది ఆలోచించుకోవాలి. నేను మరొకసారి చెప్తున్నా, పార్టీలను చూసి మాత్రం ఓటేయకూరి. మీరు పార్టీలను చూసి మాత్రం ఓటేయకూరి. ఇది సర్పంచ్ ఎన్నికలు, దీనికి పార్టీ గుర్తులు మాత్రం ఉండవు, పార్టీ గుర్తులు మాత్రం ఉండవు. ఏ అభ్యర్థి గెలిచినా గ్రామానికి అభివృద్ధి చేసుకోవాలని ఒక ఆలోచన ఉన్న వ్యక్తికి ఓటేయండి. నిరంతరం తన వ్యక్తిగతాన్ని మర్చిపోయి గ్రామం కోసం అహర్నిశలు ఆలోచించే వ్యక్తి కోసం ఓటేయండి. ప్రజల కోసం స్పందించే వ్యక్తి కోసం ఓటేయండి. ప్రజా సమస్యలపై నిరంతరం పోరాటం చేసే వ్యక్తికి ఓటేయండి. ప్రజా సమస్యలపై నిరంతరం మాట్లాడే వ్యక్తికి ఓటేయండి. ప్రజా సమస్యలపై, గ్రామ సమస్యలపై నిరంతరం ప్రశ్నించే వ్యక్తికి ఓటేయండి. ఎందుకంటే తనకు ఏమైనా నిత్యం 24 గంటలు ప్రజల కోసం, గ్రామం కోసం ఆలోచించే వ్యక్తికి ఓటేయాలి. కానీ ఈ పదవి పేరు చెప్పుకొని 10 రూపాయలు ఖర్చు పెట్టి గెలిచిన తర్వాత తన వ్యాపారాన్ని విస్తృతం పెంచుకోవడానికి, తన కాంట్రాక్టర్ను ఇంకా పెంచుకోవడానికి ప్రయత్నం చేసే వ్యక్తులకు మాత్రం ఓటేయకండి. అలాంటి వ్యక్తులు చాలా డేంజర్. ఎందుకంటే గ్రామ అభివృద్ధి కుంట పడిపోతుంది. ఎందుకంటే ఒక కాంట్రాక్టరు పై స్థాయి అధికారులకు భయపడే ఉంటాడు తప్ప, పై స్థాయి ప్రజాప్రతినిధులకు భయపడే లొంగే ఉంటాడు తప్ప, కాంట్రాక్టర్ వృత్తి చేసినటువంటి వారు లీడర్గా ఎట్లా ఫోకస్ అవుతారు? కారు కదా, అది అసాధ్యం అవుతుంది కదా. అంతే కదా, తన లొసుగులు ఉంటాయి కదా, కాంట్రాక్టర్ వృత్తిలో చేసినటువంటి లొసుగులు చాలా చాలా ఉంటాయి కదా ఎక్కడైనా కూడా. అది అందరికి తెలిసిన విషయమే కదా, గ్రామాలలో అందరికి తెలిసిన విషయమే కదా. నువ్వు కాంట్రాక్ట్ చేసిన వృత్తి ఏంటి? వ్యాపార వృత్తి ఉంటుంది, వ్యాపార మైండ్ సెట్ అని ఉంటుంది. అంటే 10 రూపాయలు సంపాదించుకోలే కోట్లాధిపతి అయినటువంటి వ్యాపారాలు గ్రామం పేరు చెప్పుకొని, పదవి పేరు చెప్పుకొని ప్రజల ఓట్లయితే గెలిచిన తర్వాత కాంట్రాక్ట్ వృత్తులోకి వచ్చి చేయడం అనేది చాలా దుర్మార్గం కదా, చాలా అన్యాయం కదా. నీకు ఇచ్చిన పదవి ఏంది? గ్రామానికి సేవ చేస్తామనే ఉద్దేశం కదా. నువ్వు గ్రామానికి సేవ చేయాలి, గ్రామాన్ని అభివృద్ధి చెందాలా కానీ వ్యక్తి అభివృద్ధి కాదు కదా, వ్యక్తి స్వలాభం కాదు కదా. అది ముఖ్యం, అది ఆలోచించాలి. గ్రామ అభివృద్ధి కోసం గ్రామ యువకులకు ఏం చేస్తాం, మహిళలకు ఏం చేస్తాం, గ్రామంలో ఉన్నటువంటి రైతులకు ఏం చేస్తాం. రైతు సమస్యలు ఉన్నాయి. మొన్నటి దాకా ఐకేపీ సెంటర్లో చాలా ఇబ్బంది పడ్డారు, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఒక్కరు మాట్లాడే పరిస్థితి లేదు. మేము పోటీ చేస్తాం, మేము పోటీ చేస్తామని తిరిగేటువంటి నాయకులు, నాయకత్వాలు ఒక్కరు కూడా రైతుల సమస్యలపై స్పందించినటువంటి నాయకులు ఉన్నారు. అట్లాంటి వారికి ఓటు ఎందుకు వేస్తారు? అట్లాంటి వారికి ఓటు ఎందుకు వేయాలి? ఇవన్నీ గుర్తుకు రావా ఓటు కాడికి పోయినప్పుడు? ఇవన్నీ మర్చిపోతారా? గత రోజుల్లో జరిగినటువంటి సమస్యలు, ప్రజా సమస్యలు, మీ వ్యక్తిగత సమస్యలపై ఎవరు అండగా ఉన్నారు, ఎవరొచ్చి మీకోసం మాట్లాడారు, ఎవరొచ్చి మీకోసం కంటయ్యారు అనేది ఆలోచించుకోండి. ఇది వాస్తవ విషయాలు కదా, ఎన్నో జరిగినాయి కదా. గతంలో జరిగిన ప్రతి దాన్ని మర్చిపోకుండా గుర్తు చేసుకొని, మరీ మరీ గుర్తు చేసుకొని, మరీ మరీ చర్చ జరగాల్సిన అవసరం చాలా ప్రాముఖ్యంగా ఉంది. ఎందుకంటే చర్చే లేకపోతే అది మంచి పరిణామం కాదు. ప్రతి దానిపై, ప్రతి అభ్యర్థిపై, గతంలో నా ఇంటి సమస్యపై, నా సమస్యపై ఎవరు వచ్చారు, ఎవరు స్పందించారు, ఎవరు నాకు అండగా ఉన్నారు, ఎవరు నా కోసం ఫైట్ చేసిరు, నా కోసం ఎవరు మాట్లాడారు, ఎవరు ఈ సమస్యపై, ఈ విషయంపై ఎవరు ప్రశ్నించడం జరిగింది, ఎవరు కంటయ్యారు, ఎవరు ఇచ్చిన మాటకు కమిట్మెంట్ కట్టుబడి ఉన్నారు అనేది కూడా ఒక్కసారి మనం వాటిని అన్నిటిని కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. బడా బాబులని పెద్ద పెద్ద వాళ్ళని వచ్చి చేయంగానే అది సరిపోదు కదా. ప్రజా సమస్యలపై స్పందించాల్సిన అవసరం ఉంటుంది కదా. నాయకుడి నుంచి ప్రజలు ఓటర్లు ఏం కోరుకుంటారు? ఇంతకంటే ఎక్కువ ఏం కోరుకుంటారు? ఓ ఛాయో బిస్కెటో కాదు కదా. ఇది కదా ఒక నాయకత్వంలో నాయకుడు అంటే ఒక ప్రజల కోసం పనిచేయాలి, ప్రజల కోసం స్పందించే నాయకత్వం ఉండాలి తప్ప అలాంటి లేని నాయకత్వాలకు మైకిస్తే మాట్లాడరాని నాయకులకు, ఒక పేపర్, ఒక అప్లికేషన్ ఇస్తే, ఒక ఫిర్యాదు చేయాలంటే కూడా తనకు సొంతంగా రాయరానటువంటి వారికి ఎందుకు అట్లా ఓటు వేయడం చెప్పండి? ఆలోచించండి ఇవన్నీ కూడా. నిజంగా యువకులారా, మీరు చదువుకున్న యువకులు గ్రామాలలో చాలా పెద్ద ఎత్తున ఉన్నారు. యువకులు చాలా కీలకం. మీరు ఆలోచించండి, సొంతంగా నిర్ణయాలు తీసుకోండి, వేటికి లొంగిపోకండి దయచేసి. మీరు లొంగిపోతే మాత్రం మళ్ళీ ఆగమయ్యే పరిస్థితి ఉంటుంది, ఆగమయ్యే పరిస్థితి ఉంటుంది కదా. అయితే ఏమవుతుందండి, ఒక మంచి నాయకుడు నిజంగా అటో ఇటో ఓడిపోతే తనకు జరిగే నష్టం ఏంటి, తనకు వ్యక్తిగత జరిగే ఇబ్బంది ఏంటి? తెలివి ఉన్నోడు, సబ్జెక్ట్ ఉన్నోడు, కంటెంట్ ఉన్నోడు, పదవి ఉన్నా పదవి లేకున్నా ఎప్పటికీ లీడర్గానే ఉంటాడు. కానీ కొంతమంది ఉంటారు, పదవి ఉంటేనే లీడర్, పదవి లేకపోతే అలా పదవి పోతే మాత్రం, పదవి లేకపోతే ఓడిపోతే మాత్రం అసలు లీడర్గా కూడా ఉండరు. మీరు ఇది గమనించండి, వాస్తవమైన విషయం. కనుమరుగైపోతారు అట్లాంటి వాళ్ళు. కానీ కంటెంట్ ఉన్న వాళ్ళు ఓడినా గెలిచినా ప్రజల కోసం పనిచేస్తారు. కంటెంటే తనకు లీడర్గా గుర్తిస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఏది ఏమైనప్పుడు కూడా ప్రజల కోసం పనిచేసే నాయకునికి ఓటేయండి. నిత్యం ఊరు కోసం, గ్రామం కోసం ఆలోచించే వ్యక్తికి ఓటేయండి. లేకపోతే అవినీతి రాజ్యం వెళ్తుంది. అలాంటి మంచి వారికి ఓటేయకపోతే అవినీతి రాజ్యం వెళ్తుంది. అవినీతిని అంతం చేసే వారికి ఓటేయండి. మీరు వేరే వాటికి లొంగి, దయచేసి వేరే వాటికి, ఇతరత్ర వాటికి లొంగి ఆగం కాకండి. ఆగమైతే గోసపడతారు, మోసపోకండి. మీరు మోసపోతే గోసపడే అవకాశం ఉంటుంది. చాలా సుదీర్ఘంగా ఆలోచించండి. మనసు నిమ్మలం చేసుకొని, మనసు ప్రశాంతంగా ఉంచుకొని ఒంటరిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్క అభ్యర్థి గురించి గతంలో జరిగినవి, ప్రస్తుతం జరుగుతున్నవి, భవిష్యత్తులో ఏ విధంగా ఉంటుందని కూడా ప్రతిదానిపై చర్చ చేయండి. ప్రతిదానిపై ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని మంచి అభ్యర్థులకు ఓటేసి మంచి అభ్యర్థులను గెలిపించుకోండి. మంచి అభ్యర్థి కనుక గెలిస్తే మీరే గెలిచినట్టు అవుతుంది, మీరే గెలుస్తారు అప్పుడు.